హే గైస్, ఈరోజు మీకు ఒక కొత్త టాపిక్ చెప్పాలనుకుంటున్నా. మీలో చాలా మందికి ఎప్పుడు పుట్టారో దాన్ని బట్టి generation పేర్లు మారిపోతూ ఉంటాయి అని తెలుసు కదా. కానీ కొంతమందికి ఆ generation పేర్లు ఏంటో తెలియదు. అవును, వందల మిలియన్ల మందిని బట్టి విభజించగల ఒక స్పెషల్ పేరుతో ప్రతి తరం వారిని జనరేషన్లా పిలుస్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ video చూసేస్తే మీరు ఏ generation వారో ఇట్టే తెలిసిపోతుంది. ఇక మనం తెలుసుకుందామా? పద్దెనిమిది వందల ఎనభై మూడు నుంచి పంతొమ్మిది వందల మధ్య పుట్టిన వారిని లాస్ట్ generation అంటారు. ఎయిటీన్ ఎయిటీ త్రీ నుంచి నైన్టీన్ హండ్రెడ్ వరకు పుట్టిన వాళ్ళని వీరు వరల్డ్ వార్ వన్లో పాల్గొన్నారు. ఒక జీవితాన్ని కొత్త కోణంలో చూసిన తరం అన్నమాట. ఇక the greatest generation, World War Two generation, the greatest generation nineteen zero one నుంచి నైన్టీన్ ట్వంటీ సెవెన్ వరకు వీరు ప్రపంచ యుద్ధాలు చూశారు, చాలా కష్టాలు ఎదుర్కొన్న తరం. ఇక the silent generation, the silent generation మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టడానికి కృషి చేసిన వారు. కొంచెం నిశ్శబ్దంగా ఉంటారు, కానీ బాధ్యతగా జీవించిన తరం. వీళ్ళు నైన్టీన్ ట్వంటీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఫైవ్ వరకు ఫార్టీ ఫైవ్ వరకు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు పుట్టిన తరాన్ని the silent generation అంటారు. ఇక నైన్టీన్ ఫార్టీ సిక్స్ నుంచి నైన్టీన్ సిక్స్టీ ఫోర్ పుట్టిన వారు బేబీ బూమర్స్ అంటారనమాట. వీరికి చిన్ననాటి నుంచే గట్టి కష్టాలు, కానీ పెద్ద పెద్దవారయ్యేసరికి మంచి అవకాశాలు వచ్చాయి. ఇక నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుండి నైన్టీన్ ఎయిటీ వీరి generation ఎక్స్. వీరు వాక్మ్యాన్ని, టీవీని చూసిన తొలితరం. మొబైల్ లేకుండా ప్లాన్ చేయటం వీరి స్పెషాలిటీ. ఇక నైన్టీన్ ఎయిటీ వన్ నుంచి నైన్టీన్ నైన్టీ సిక్స్ వరకు పుట్టిన వాళ్ళని Millennials అంటారు. వీరు నేటి యువతతో కూడా గట్టిగా పట్టుదలతోటి వారి స్థానాన్ని దక్కించుకున్న తరం. వీరు ఫేస్బుక్ని మొదలుపెట్టిన వారు. అందులోనే చాలా మంది Millennials ఎన్నెన్నో మనకి కొత్త కొత్త వాటిని ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు, పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు ఉన్న జనరేషన్ని జెన్ జెడ్ అంటారు, generation జెడ్. వీరు మొబైల్లో మొబైల్తోనే పుట్టారు. వీరు స్కూల్లో ఉండగానే టిక్ టాక్లు, ఇన్స్టాలు వచ్చేసాయి. ఇక రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు two thousand thirty thirteen to twenty twenty five వరకు వీరిని generation ఆల్ఫా అంటారు. వీరు ప్రపంచం టాబ్లెట్స్ తోటి, యూట్యూబ్ కిడ్స్ మరియు ఎడ్యుకేషనల్ ఏఐ తోటి నిండిపోయింది. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వచ్చే పిల్లల తరంని generation Beta అంటారు. సరే, ఇవన్నీ కాదు కానీ మనం మీరు ఏ జనరేషన్లో పుట్టారో నాకైతే తెలుసుకోవాలని ఉంది. అది మీకు ఇష్టమైతేనే. ఒకవేళ మీకు చెప్పాలని లేదు అంటే మీకు ఏ తరం ఇష్టమో అది కామెంట్లో పెట్టచ్చు కదా. ఈ video మీకు నచ్చితే తప్పకుండా మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, Share చేయండి. ఇలాగే మంచి మంచి విషయాల కోసం ఈ శశాంక్ Me and you ఛానల్ను ఫాలో చేస్తూ ఉండండి. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.